ప్రభా మీ దాసుని ప్రభు మీరు నిలబెట్టిన విధానాన్ని బట్టి నీకు స్తుతులు ప్రభు. ప్రియులు శ్రీనివాసరావు గారిని మీరు నిలబెట్టి ప్రభా మరి ఉన్నతమైన ఒక సందేశాన్ని ఇచ్చి ఉన్నతమైనటువంటి ఒక సాక్ష్యాన్ని పంచుకొని ప్రభా స్తోత్రములు తండ్రి అయినా ఈ యొక్క గ్రామములో తండ్రి నైనా ఈ యొక్క నీ మాటలు ప్రజ్వలింపచేసిన విధానాన్ని బట్టి నీకు స్తుతులు ప్రభువా. అయ్యా నీ స్తోత్రములు తండ్రి. ఎంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలాగో తప్పించుకుంటావని నీ గ్రంథం కొసరు వేస్తుంది ప్రభువా. కాబట్టి గొప్ప రక్షణ పొందుకొని నాయన తప్పనిసరిగా ప్రభు నీ కొరకు జీవించే వారిగా ఆయత్తపరచండి, సహాయం చేయండి. ఇదిగో నేను త్వరగా వస్తూ ఉన్నానని చెప్పిన మా గొప్ప దేవాని స్తోత్రాలు. నీ రాకడ దినాలు సమీపిస్తూ ఉండంగా ప్రభువా, దయచేసి నైనా ఈ యొక్క సంఘాన్ని మీరు ఎరిగిన దేవుడు ప్రభువా. ఉత్తరానికి, దక్షిణానికి, తూర్పుకి, పడమరికి సంఘ సరిహద్దులు విశాలపరచబడుటకు కావలసిన కృపను దయచేయండి. సంఘము క్షేమాభివృద్ధి కలిగి నైనా వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి ప్రభువా. సంఘములో ఉన్నటువంటి నైనా చిన్న బిడ్డలను బట్టి నీ స్తోత్రాలు ప్రభువా. దేవా, యవన బిడ్డలను బట్టి నీకు స్తోత్రాలు నాయన, పెద్దలను బట్టి నీకు స్తోత్రాలు, వృద్ధులను బట్టి నీకు స్తోత్రాలు. అన్నిటికంటే ప్రాముఖ్యంగా మీ దాసుని కుటుంబాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ ప్రియ గ్రామములో తండ్రి ఉన్నటువంటి ఓ ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభువా. నీవు దర్శించకపోతే జనులు నశిస్తారని నీ వాక్యం తెలియజేస్తుంది ప్రభువా. దయచేసి నాయన గ్రామ ప్రజలలో ఎవరు కూడా నశించకుండా తండ్రి నాయన మరి సంఘము చేస్తున్న ప్రార్థన, సంఘము వెదజల్లుచున్నటువంటి వాక్య బీజాలు ప్రభువా, ప్రతి హృదయములో పడి అవి 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించడానికి కావలసిన కృపను అనుగ్రహించండి. సహాయం చేయండి ప్రభు. స్తోత్రములు తండ్రి నాయన. గ్రామ పెద్దలను బట్టి స్తోత్రములు నాయన, గ్రామ నాయకులను బట్టి స్తోత్రాలు, గ్రామ ప్రజలను బట్టి నీకు స్తోత్రాలు, గ్రామ రైతాంగాన్ని బట్టి నీకు స్తోత్రాలు, గ్రామంలో ఉన్న పరివారాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. యేసయ్యా నీకే స్తుతులు తండ్రి. ఈ నీ సంఘము యొక్క ఓ నైనా మరి ప్రార్థన, ఈ సంఘము చేస్తున్నటువంటి నైనా ప్రయత్నాలన్నీ ప్రభు నీ రాజ్యాన్ని విస్తరింపు చేసే పని కాబట్టి తండ్రి అయిన సాతాను రాజ్యం కూల్చబడాలి, మీ రాజ్యం కట్టబడాలి. అయ్యా నీ స్తోత్రములు తండ్రి, మీ చిత్తమే భూమి మీద నెరవేర్చబడాలని మీ దాసునికి మరొకసారి ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఈరోజు ప్రార్థనతో ప్రారంభించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎప్పటి వరకు మీరు చక్కగా కొనసాగించిన విధానాన్ని బట్టి నీ స్తోత్రాలు. అయ్యా నీ స్తోత్రములు తండ్రి. తదనంతరం ప్రభువా ప్రేమ విందులో పాలు పొంది ఎవరి గృహాలకు వారు, ఎవరు గ్రామాలకు వారు తిరిగి వెళ్తూ ఉండగా.